తమ ప్రాచీన ఘనతను మరిచి నిద్రిస్తున్న భారత జాతిని మేలుకొల్పేందుకు ఇప్పుడు శంకరాచార్యులు, వివేకానందులు, తిలక్కులు లేరు, రారు. మనంతటా మనమే చైతన్యవంతులం కావాలి. అలుముకుంటున్న అంధకారాన్ని తిట్టుకుంటూ కూర్చునే కంటే చిన్నదైనా సరే ఒక దీపాన్ని వెలిగించమన్నారు. చీకటిని తరివి కొట్టమన్నారు మన పెద్దలు. మేము మా వంతుగా వేరు వేరు పుస్తకాల నుంచి చాలా విషయాలను సేకరించి మన చరిత్ర అనే ఈ సిరీస్ ద్వారా మీకు అందిస్తున్నాం. ఈ సిరీస్లో కేవలం పురాణంలోని సైన్స్నే కాకుండా మన వేదాల్లోని, ఇతిహాసాల్లోని, ప్రాచీన చరిత్రలోని science విషయాలను కూడా చర్చించడం జరుగుతుంది. ఏ జాతి తన పూర్వీకులను స్మరించదో, ఏ జాతి తన ఉజ్వల గత చరిత్రను విస్మరిస్తుందో ఆ జాతికి భవిష్యత్తు ఉండదు. ఏ జాతి తన ధర్మ సంస్కృతి పరంపరలను విడనాడుతుందో ఆ జాతికి మనుగడే లేదు. పండితులకు, పామరులకు, విజ్ఞానులకు అందరికీ అర్థమయ్యే రీతిలో ఉండే విధంగా విజ్ఞాన విషయాలను అందించే ప్రయత్నం చేస్తున్నాం. ఈ ప్రయత్నంలో ఎక్కడైనా పొరపాట్లు దొర్లి ఉంటే విజ్ఞులు క్షమించాలి. విజ్ఞుల సూచనల, అభిప్రాయాలు మాకు ఎప్పుడూ శిరోధార్యమే. హైందవ ప్రాచీన విజ్ఞానాన్ని మీకు అందించాలనే తపన తప్పించి ఎవరిని దేనిని విమర్శించాలనే ఉద్దేశం మాకు ఎంత మాత్రమూ లేదు. మన చరిత్రలో మొదటి భాగం, ఋషులు ఈ ప్రపంచానికి ఏం విజ్ఞానం అందించారు? అన్నీ తెలిసిన వారిని కూడా ఏవీ తెలియని వారు చాలా సులభంగా హేళన చేస్తారు ఈ కాలంలో. విజ్ఞానము యథార్థము తెలుసుకునే ఓపిక లేకపోయినా విమర్శలు చేసే కుయుక్తి మాత్రం ఈ రోజుల్లో చాలా ఎక్కువగా ఉంటుంది. పురాణాలంటే తెలియని వ్యక్తులు కూడా వాటి గురించి తమకు అంతా తెలిసినట్టుగా మాట్లాడుతూ ఉంటారు. అందులోనూ వేదాలు, పురాణాలు, ఇతిహాస గ్రంథాలు, ఋషులు అంటే మరీ చిన్న చూపు. ఋషులంటే ముక్కు మూసుకుని తపస్సు చేసుకునే ఆధ్యాత్మిక వేత్తలే అనుకోకండి. ఆ కాలంలో శాస్త్రవేత్తలు, డాక్టర్లు, ఇంజనీర్లు అంతా వారే. వారి పరిజ్ఞానం నేటి ఆధునిక విజ్ఞానం కంటే పై స్థాయిలో ఉంటుంది. పరమాణువు నుండి బ్రహ్మాండం వరకు వారు పరిశోధించి తెలుసుకోని విషయం అంటూ ఏదీ లేదు. తాము తెలుసుకున్న విజ్ఞాన విషయాలన్నింటినీ ధార్మిక అంశాలతో జోడించి వేద పురాణ ఇతిహాసాల్లో గ్రంథస్థం చేశారు. మన హైందవ సంస్కృతి ఘనతకు మూలకారకులు వీరే. అయితే ఆ విజ్ఞాన విషయాలన్నీ పురాణ పరిభాషలో అంతర్ధాల మధ్య ఇరికించి వ్రాయడం వల్ల నేటి సామాన్య జనావళికి అవి తెలిసి రావడం లేదు. పైగా మనలో చాలా మందికి సంస్కృత భాష తెలియకపోవడం దురదృష్టం. పూర్వం యజ్ఞ యాగాదులతో వాతావరణ సమతుల్యాన్ని రక్షించింది మన ఋషులే. నదులను అనుకూలమైన మార్గాల్లో మళ్లించింది మన ఋషులే. మానవులకు జపతపాదులతో, వ్యాయామాలతో ఆరోగ్య నియమాలను రూపొందించినది మన ఋషులే. మన ఋషులు అందించిన విజ్ఞానాన్ని అర్థం చేసుకోలేక మనం ఎప్పటి నుండో సైన్సులో వెనుకబడి ఉన్నామనుకుంటూ అపోహపడుతున్నాం. మన ప్రాచీన విజ్ఞానం చాలా వరకు దొరకకపోవడం వల్ల, దొరికిన విజ్ఞానంలోని అంతర్ధాలు గ్రహించలేకపోవడం వల్ల ప్రస్తుత విజ్ఞాన రంగంలో విదేశీయుల ప్రాధాన్యత పెరిగిపోయింది. పూర్వం science అనేది విదేశీయుల సొత్తు అని భ్రమలో ఉన్నాం. science రంగంలో భారతీయులు వెనుకబడి ఉన్నారనే తప్పుడు అభిప్రాయం మనలో చాలా మందికి ఉంది. భారతీయుల మేధాశక్తి ఏ రంగంలోనూ తక్కువ కాదు. ఆధునిక కంప్యూటర్ రంగంలో భారతీయులు ప్రపంచంలో అగ్రగణ్యులుగా వెలుగొందుతున్నారు. పూర్వం మన దేశంలో మన శాస్త్రవేత్తలు తయారు చేసిన పరం అనే కంప్యూటర్ ప్రపంచాన్న గల అతి గొప్ప కంప్యూటర్లో ఒకటి. అసలు నిజంగా పురాణాల్లో science ఉందా?
పుక్కిటి పురాణాలు అనే పదం మనం చాలాసార్లు వినే ఉంటాం. అయితే అక్కడక్కడ కొందరు మాత్రం అవును, మన వేదాల్లో పురాణాల్లో science ఉందట అని అంటూ ఉంటారు. ఇంతకు వాటిలో ఉన్న science ఏమిటి? అది మన గ్రంథాల్లో ఏ రూపంలో ఉంది? ఈ విషయాలు తెలిసిన వాళ్ళు మాత్రం అతి కొద్ది మందే ఉన్నారు. వీళ్ళు మాత్రమే మన ప్రాచీన ప్రతిభను గుర్తించి కీర్తించగలరు. మిగిలిన జనాభా అంతా మన సంస్కృతి చరిత్రను దాదాపు మర్చిపోయే స్థితికి వచ్చేసింది. సర్వసాధారణమైన నేడు పెరిగిపోతున్న స్వార్థము, ఉపేక్ష భావము దీనికి కారణాలు. ఈనాటికి ఏనాటికి కూడా హైందవ సంస్కృతి సిద్ధాంతాలు ప్రపంచానికి మార్గదర్శకాలే. అయితే చిత్రం ఏంటంటే స్వదేశంలోనూ హైందవ సిద్ధాంతాలు అన్యాయంగా అణగదొక్కబడుతున్నాయి. అందుకే అంతటా ఆధ్యాత్మికత నశించి అరాచకం తాండవాడుతుంది. విజ్ఞానం అనేది విదేశీయుల నుండి మనకు అందిన భిక్ష అని భావించే నీచ స్థితికి మన వాళ్ళు దిగజారిపోతున్నారు. ప్రపంచంలోని ఇతర దేశాలు, జాతులు కళ్ళు తెరవకముందే విజ్ఞాన వీధుల్లో షికారులు చేసింది మన దేశం. ప్రపంచంలో ఏ సంస్కృతికి లేని విశిష్ట గుణాలు మన సంస్కృతికి ఉన్నాయి. ప్రపంచంలో ఈనాటికి భారతదేశానికి ఒక గౌరవప్రదమైన ప్రత్యేక స్థానం ఉన్నది అంటే దానికి కారణం హైందవ సంస్కృతియే. అదే జగమెరిగిన సత్యం. పూర్వం మానవజాతి ఋషులను వేద మార్గీయులు అనేవారు. వేదం అంటే విజ్ఞానం అని అర్థం. వేదాన్ని అనుసరించే జాతి కనుక మన వాళ్లకు వేద మార్గీయులు అని పేరు వచ్చింది. పూర్వం సింధు నదికి యువతల వైపు ఉన్న మన పూర్వీకుల్ని సింధువులని విదేశీయులు పిలిచేవారు. మన వారు అనుసరించే వేద మార్గానికి మతం అని పేరు పెట్టింది కూడా వారే. సింధువులు అనుసరించే వేద మార్గాన్ని సింధు మతంగా విదేశీయులు చెప్పుకునేవారు. ఆ సింధు మతం అనే పదమే క్రమంగా హిందూ మతంగా మారింది. నిజానికి హిందూ ధర్మం అనే పదాన్ని మనం వాడాల్సి ఉంటుంది. ఎందువలన అంటే అది ధార్మికమైన హిందూ జీవన విధానాన్ని నిర్దేశిస్తుంది కనుక. మన వేద పురాణ ఇతిహాసాలు science భాండాగారాలు. మన పండగలు, పూజలు, ఆచార వ్యవహారాలు అన్నీ కూడా ఆరోగ్యపరమైన, నీతిదాయకమైన, ధార్మిక పరమైన, ఖగోళపరమైన అంతర్థాలు కలిగి ఉన్నవే. హైందవుని దినచర్య మొత్తం సైన్సుమయమే. కట్టు, బొట్టు, అలంకారం, తిండి, విశ్రాంతి, నిద్ర, వ్యాయామం, ఆరోగ్య నియమాలు, పరిశుభ్రత, గృహ అలంకరణ, గృహవాస్తు, ఇలా ఒకటేమిటి అడుగు తీసి అడుగు వేస్తే అన్నింటా science ఆధారంగా గల సూత్రాలే నిర్దేశించబడ్డాయి మనకు. మన పూర్వీకుల విజ్ఞానాన్ని విదేశీయులు దుర్బుద్ధితో తమ సొంతం చేసుకోవాలని ప్రయత్నాలు చేశారు. నిప్పును ముందుగా కనుక్కున్నది విదేశీయులని మన పాఠ్యాంశాల్లో ఉంటుంది. అయితే అగ్నిదేవుని జననం గురించి మన వేదాల్లో స్పష్టంగా వివరించబడి ఉంది. వర్షం ఎలా కురుస్తుందనే విషయం గురించి కూడా ఋగ్వేదంలో చక్కగా చెప్పబడింది. గ్రహాలు, గ్రహ శకలాలు, నక్షత్రాలు, విషువత్రేఖ, ధృవతార మార్పులు, రాశి చక్రం ఇటువంటి విషయాలకు సంబంధించిన పరిజ్ఞానంలో కూడా మన హైందవులదే పైచేయి. వేలాది సంవత్సరాల తరువాత గాని ఇవన్నీ విదేశీయులకు తెలిసి రాలేదు. పురాణకాలపు విజ్ఞానం మొత్తం అంతా మంత్రయుక్తమే కాదు. ఈ రోజుల్లో ఉన్న యంత్ర విజ్ఞానం కూడా ఆనాటి వారికి చాలా బాగా తెలుసు. మంత్రపరమైన science ఈనాటి కాలానికి ఆచరణ సాధ్యం కాదు. ఎందుకంటే మంత్రం అనే దానికి త్రికరణ శుద్ధి కావాలి. అది ఈ రోజులలో ఏ మాత్రము ఎవ్వరిలోనూ లేదు. మంత్ర విజ్ఞానం పూర్తిగా మనకు లభించకపోవడం నిజంగా మన దురదృష్టం. లభించిన కొద్దిపాటి విజ్ఞానం మనం తెలుసుకునే స్థితిలో లేము. కేవలం స్వార్థపూరిత వాతావరణంలో మునిగి ఉన్నాం. వేద పురాణ ఇతిహాసాల్లోని విజ్ఞానాంశాలను ఎందరో మహానుభావులు తమ శక్తి మేరకు వివరిస్తూనే వస్తున్నారు. కొన్ని కొన్ని విషయాలు అక్కడక్కడ ప్రచురితం అవుతున్నాయి కూడా. అయినా సామాన్యుడి స్థాయికి ఆ జ్ఞానం తగినంతగా అందడం లేదు.
ప్రత్యేకించి పురాణాల్లో science విషయాలను వివరించే పుస్తకాలేవి ఇంతవరకు ఎవ్వరికీ అందుబాటులో లేవు. ప్రస్తుతం చలామణి అవుతున్న మన దేశ చరిత్ర మనం రాసుకున్నది కాదు, దాన్ని విదేశీయులు రాశారు. హైందవ ప్రాచీనతను, పరిజ్ఞానాన్ని సహించలేని విదేశీయులు మన ప్రాచీనతను వీలైనంత వరకు కుదించి ఆధునిక కాలానికి లాక్కొచ్చారు. మన ప్రాచీనులు కనుగొన్న ఎన్నో గొప్ప విషయాల ఘనతను ఇతరితర దేశాలకు కట్టబెట్టారు. భారత జాతికి చెందిన మహానుభావులు, రాజులు, వీరులు, జాతీయ పురుషులు అయిన వారి గురించి వీలైనంత వరకు తగ్గించి రాశారు. వేదకాలాన్ని వీలైనంత వరకు ఆధునికం చేసే ప్రయత్నాలు చేశారు. ఏ చారిత్రక ఆధారం లేని ఆర్యులు దండయాత్ర అనే అబద్ధంతో మన చరిత్రకు నాంది పలికారు. తిథి, వార, నక్షత్రాలతో సహా ఖగోళపరమైన ఆధారాలు కలిగి ఉన్న మహాభారతాన్ని చరిత్రలోకి తీసుకోకుండా పురాణాల్లోకి గెంటేశారు. భారత జాతి అనుసరిస్తున్న యుధిష్ఠిర, కలి, విక్రమార్క, శాలివాహన, విజయాభినందన, నాగార్జున, కల్కి శకాలను తప్పించి క్రీస్తు పూర్వం, క్రీస్తు శకాలను మనకు అంటగట్టారు. విదేశీయులు రాసిన ఈ కళ్ళబొల్లి పాఠాలని మన చరిత్రగా నమ్మి బట్టి పడుతున్నాం, పిహెచ్డీలు కూడా చేస్తున్నాం. ఈ పరిస్థితుల నుండి బయటపడేందుకు నేటి విద్యా సంస్థలు మనకు ఏమాత్రమూ సహకారంగా లేదు. సమాజ శ్రేయస్సు పట్ల బాధ్యత వహించవలసిన పత్రికా రంగం అంతంతకు దిగజారిపోతోంది. నేటి పేపర్లు, పత్రికలు నైతిక విలువలను వదిలేసి కేవలం ఆర్థిక లాభాల కోసం తంటాలు పడుతున్నాయి. మంచి కోసం, నిజాయితీ కోసం మేల్కొల్పేవారు లేక మన జాతి నిద్రావస్థలకు జారుకుంటోంది. పూర్వకాలంలో ప్రపంచ దేశాలకు గురుపీఠంగా విరసిల్లిన మన భారతదేశం నేడు విదేశాల నుండి విద్యా విధానాన్ని దిగుమతి చేసుకుంటోంది. స్వతంత్రం వచ్చి ఇన్నాళ్లు గడిచినా కూడా తనకంటూ ఒక విద్యా విధానాన్ని ఇప్పటికీ రూపొందించుకోలేకపోయింది మన దేశం. పూర్వకాలంలో ఉన్నత విద్యల కోసం విదేశీయులంతా మన దేశానికి వచ్చి తక్షశిల, నలంద, కాశీ మొదలగు చోట్ల విశ్వవిద్యాలయాల్లో విద్యను అభ్యసించి వెళ్లేవారు. ఇప్పుడు పరిస్థితి తారుమారైంది. ఉన్నత విద్యల కోసం విదేశాలకు ఎగబడే దుస్థితి ఏర్పడింది. అయితే మన దేశ మేధావులు విదేశీ వలసల వల్ల వారి సేవలు మాతృదేశానికి అందకపోవడం దురదృష్టకరం. మన స్వంతమైన సంస్కృత భాష, వేద పురాణ ఇతిహాసాల యొక్క గొప్పతనాన్ని మనం సరిగ్గా అర్థం చేసుకోలేకపోతున్నాం. అయితే వాటి యొక్క గొప్పతనాన్ని ఇతర దేశాలు చాలా త్వరగా గుర్తిస్తున్నాయి. ఇది మనకు సిగ్గుకరము మరియు గర్వకారణం కూడా. మన సంస్కృత భాషలోని విజ్ఞాన విషయాలన్నీ విదేశీయులు ఎవరైనా గుర్తిస్తే ఆహా, మన సంస్కృతి కూడా గొప్పదే అనేసి మళ్ళీ వదిలేస్తున్నాం. ఈ పద్ధతి మారాలి. మన సంస్కృతాన్ని, మన భాషను, మన పురాణాల నుంచి వచ్చిన సాంప్రదాయాన్ని, విజ్ఞానాలను మనమే సంరక్షించుకోవాలి. అయితే ప్రాచీన విజ్ఞాన సాంప్రదాయాలంటూ పాత చింతకాయ పచ్చడి ధోరణిలో ప్రగతికి అడ్డుగోడ కట్టుకుంటున్నామని కొందరి వాదన. ఇది చాలా పొరపాటు. ప్రాచీన విషయాలు మనకెప్పుడూ అవసరమే. మన విద్యాలయాల్లో చరిత్రను పాఠ్యాంశంగా చదువుకుంటున్నాం. ఏనాడు జరిగిపోయిన చరిత్ర విషయాలు ఇప్పుడు ఎందుకని మనం అనుకోవడం లేదు. ఎందువలనంటే చరిత్ర ఎరగని జాతికి భవిష్యత్తు లేదు కనుక. తమ ప్రాచీన ఘనతను మరిచి నిద్రిస్తున్న భారత జాతిని మేలుకొల్పేందుకు ఇప్పుడు శంకరాచార్యులు, వివేకానందులు, తిలక్కులు లేరు, రారు.
మనంతట మనమే చైతన్యవంతులం కావాలి. అలుముకుంటున్న అంధకారాన్ని తిట్టుకుంటూ కూర్చునే కంటే చిన్నదైనా సరే ఒక దీపాన్ని వెలిగించమన్నారు. చీకటిని తరిమి కొట్టమన్నారు మన పెద్దలు. మేము మా వంతుగా వేరు వేరు పుస్తకాల నుంచి చాలా విషయాలను సేకరించి మన చరిత్ర అనే ఈ సిరీస్ ద్వారా మీకు అందిస్తున్నాం. ఈ సిరీస్లో కేవలం పురాణంలోని సైన్స్నే కాకుండా మన వేదాల్లోని, ఇతిహాసాల్లోని, ప్రాచీన చరిత్రలోని science విషయాలను కూడా చర్చించడం జరుగుతుంది. అలా మన హైందవ ధర్మం గురించి చర్చించిన ప్రతి విషయం మీకు తెలియాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.